Hello friends, welcome back to our channel. రిజర్వేషన్లపై దేశవ్యాప్తంగా చెలరేగిన అల్లర్లు బంగ్లాదేశ్లో ఇప్పటికీ చల్లారడం లేదు. ప్రధానమంత్రి షేక్ హసీనా నేతృత్వంలోని ప్రభుత్వంపై మొదలైన ఈ ఆందోళనలు ప్రభుత్వాన్ని కూలగొట్టి షేక్ హసీనాను దేశం విడిచి పారిపోయేలా చేసిన బంగ్లాదేశ్లో మాత్రం రణరంగం కొనసాగుతూనే ఉంది. ఇక నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన నిరసనలు మాత్రం ఆగడం లేదు. అయితే ఈ అల్లర్లు కాస్త మతం రంగు పులుముకుంటున్నాయి. మెజార్టీలైన ముస్లింలు మైనార్టీలపై దాడులు చేస్తున్నారు. మరి ముఖ్యంగా హిందువుల లక్ష్యంగా దాడులు చోటు చేసుకుంటున్నాయి. హిందూ ఆలయాలను ధ్వంసం చేయడం, హిందువులపై దాడులు చేయడం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఈ దాడులను వ్యతిరేకిస్తూ బంగ్లాదేశ్ వ్యాప్తంగా హిందువులు ఏకమై ఎదురు తిరిగి రోడ్లపైకి వచ్చారు. బంగ్లాదేశ్లో మైనార్టీలైన హిందువులపై దాడులు, అకృత్యాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన ఈ దాడులు ఆగడం లేదు. హిందూ ఆలయాలకు నిప్పు పెట్టడంతో పాటు హిందువుల వ్యాపారాలను దోచుకుంటున్నారు. ముఖ్యంగా మహిళల్ని కిడ్నాప్ చేసి అత్యాచారాలకు పాల్పడుతున్నారు. ఈ క్రమంలోనే ఓపిక నశించి దాడులు, అకృత్యాలకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్ వ్యాప్తంగా హిందువులు తిరగబడుతున్నారు. పలు ప్రాంతాల్లో కర్రలు, ఆయుధాలు పట్టుకుని మతం పేరుతో దాడులు చేసేవారిపై ఎదురు తిరుగుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో గ్రామ రక్షక కమిటీలు కూడా ఏర్పడి మూక దాడులను అడ్డుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే బంగ్లాదేశ్ వ్యాప్తంగా తమపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా హిందువులంతా రాజధాని ఢాకాలో వీధుల్లోకి వచ్చారు. దేవాలయాలు ధ్వంసం చేయడంపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. మైనార్టీలను రక్షించండి అంటూ నినాదాలు చేస్తున్నారు. వీటికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మనము ఎవరు బెంగాలీ బెంగాలీ అంటూ నినదిస్తున్నారు. అంతేకాకుండా ఢాకాలోని ఒక జంక్షన్ వద్ద హరే కృష్ణ హరే కృష్ణ నినాదాలతో శుక్రవారం నిరసనకారులు దేశంలో శాంతి కోసం విజ్ఞప్తి చేశారు. ఇక హిందువులకు సంబంధించిన వీడియోలను మాజీ ప్రధాని షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆగస్టు ఐదవ తేదీ నుంచి బంగ్లాదేశ్లో హిందువులపై ఆస్తులు, ప్రార్థనా స్థలాలపై దాడులను నిరసిస్తూ ఢాకాలోని షాబాగ్ వీధుల్లోకి హిందువులు వచ్చారని పేర్కొంది. బంగ్లాదేశ్లో ఉన్న పదిహేడు కోట్ల జనాభాలో ఎనిమిది శాతం హిందువులు ఉన్నారు. తాజాగా ఈ దాడులపై భారత్లోని ఇజ్రాయెల్ రాయబారి ఘాటుగా స్పందించారు. దేశంలో మైనార్టీలపై దాడులు సరికావని తెలిపారు. వెంటనే దాడులు ఆపాలని విజ్ఞప్తి చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.